హాయ్ ఫ్రెండ్స్, సో ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అవుతున్న ఇలాంటి కపుల్ రిట్రో AI ఇమేజ్ అనేవి చాలా ఈజీగా ఎలా క్రియేట్ చేసుకోవాలి ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఈ ఇమేజెస్ని మనము గూగుల్ జెమినీ అనే యాప్లో అయితే కనుక ఎడిట్ చేసాం. సో మనం యాప్లో అయినా ఎడిట్ చేయొచ్చు, లేదా బ్రౌజర్లో అయినా ఎడిట్ చేయొచ్చు. సో బ్రౌజర్లో అయితే కనుక గూగుల్ సెర్చ్లో గూగుల్ జెమినీ అని సెర్చ్ చేస్తే మనకు ఫస్ట్ ఒక వెబ్సైట్ వచ్చింది కదా గూగుల్ జెమినీ అనేసి, ఆ వెబ్సైట్ని క్లిక్ చేసుకుని చూడండి, మనకి ఈ విధంగా సైట్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఇందులో అయినా ఎడిట్ చేసుకోవచ్చు. సో నేను కనుక ఇప్పుడు మీకు యాప్లో ఎడిట్ చేసి చూపిస్తాను, బ్రౌజర్లో కూడా చూపిస్తాను. సో యాప్లో ఓపెన్ చేస్తే మనకి ఇవి ఇలా ఉంటుంది ఇంటర్ఫేస్ అయితే కనుక. ఇక్కడ కింద ప్లస్ బటన్ మీద ట్యాప్ చేసుకొని గ్యాలరీ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని మీరు ఏ ఫోటోని అయితే కనుక ఎడిట్ చేయాలనుకున్నారో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకొని, సో నేను మీకు ఇక్కడ నాలుగు టైప్ ఆఫ్ ప్రాంప్ట్స్ ఇస్తాను. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉంటాయి, అన్నీ కూడా రిట్రో స్టైల్స్ అన్నట్టు. ఆ నాలుగు ప్రాంప్ట్ కూడా నేను నా వాట్సాప్ ఛానల్లో ఇస్తాను, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఒక్కొక్క ప్రాంప్ట్ కూడా కాపీ చేసుకోండి. ఇందులో ఫస్ట్ ఒక ప్రాంప్ట్ని కాపీ చేసుకొని డైరెక్ట్గా సెండ్ చేశాను చూడండి. సెండ్ చేస్తే మనకి ఇదొక మోడల్ వస్తుంది చూడండి, ఇమేజ్ అనేది. సో నేను మొత్తం మీకు నాలుగు టైప్ ఆఫ్ ప్రాంప్ట్స్ ఇస్తాను నా వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో. అందులో ఒక ప్రాంప్ట్ని కాపీ చేసుకొని ఇలా మీరు సెండ్ చేసుకొని చూడండి, మనకి ఈ స్టైల్ వస్తుంది. సో దీన్ని ఒకవేళ ఈ ఇమేజ్ మీకు నచ్చితే సేవ్ చేయాలనుకుంటే ఆ ఇమేజ్ని ఇలా క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే పైన సేవ్ అనే ఆప్షన్ వచ్చింది కదా, సో డౌన్లోడ్ ఆప్షన్, దాన్ని క్లిక్ చేసుకుంటే మనకు ఆ ఇమేజ్ అనేది ఇలా గ్యాలరీలోకి అయితే కనుక సేవ్ అయిపోతుంది. సో నేను ఇంకొక ప్రాంప్ట్ కూడా యూజ్ చేసి మీకు చూపిస్తాను. మళ్ళీ సేమ్ అప్లోడ్ ఫైల్స్లోకి వెళ్ళి నేను సేమ్ ఫోటోని అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ప్రాంప్ట్ వచ్చేసి వేరే సెకండ్ ప్రాంప్ట్ ఇచ్చేస్తున్నాను చూడండి. సో సెకండ్ ప్రాంప్ట్ ఇచ్చేసి మళ్ళీ సెండ్ చేస్తున్నాను. సెండ్ చేస్తే ఇది కొద్దిగా లిటిల్గా డిఫరెంట్ ఉంటా ఉంటుంది చూడండి. సో ఫస్ట్ దానికి అదేవిధంగా ఇప్పుడు సెకండ్ ప్రాంప్ట్ ఇచ్చాను కదా, సో ఈ సెకండ్ ప్రాంప్ట్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది చూడండి రెండింటికి కూడా. ఇలా నేను మీకు ఫోర్ టైప్ ఆఫ్ ప్రాంప్ట్స్ ఇస్తాను. సో అందులో మీకు ఏది నచ్చితే అదైతే మీరైతే యూజ్ చేసుకోవచ్చు చూడండి ఇది. సో మనకు లైట్గా డిఫరెన్స్ ఉంటుంది. సో దీన్ని కూడా కావాలంటే దీన్ని కూడా సేవ్ చేసుకోండి. సో నేను ఇంకొక సేమ్ ఫోటోని మళ్ళీ యాడ్ చేసుకొని మళ్ళీ థర్డ్ ప్రాంప్ట్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. సో నేను థర్డ్ ప్రాంప్ట్ కూడా పేస్ట్ చేసి డైరెక్ట్గా సెండ్ చేస్తున్నాను. ఈ ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఇలా మీకు మొత్తం కూడా నేను త్రీ ఫొటోస్ మొత్తం కూడా యాప్లో చూపిస్తాను, లాస్ట్దేమో బ్రౌజర్లో చూపిస్తాను చూడండి. ఇది మనం థర్డ్ ప్రాంప్ట్గా ఇచ్చింది, సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ. సో చూసారు, ఇలా మనకు మూడు కూడా లిటిల్ బిట్గా డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి చూడండి. సో ఇలా మీరు కావాలంటే ఈ మూడు ఇమేజ్ కూడా సేవ్ చేసుకోండి. ఇప్పుడు నేను బ్రౌజర్లో చూపిస్తున్నాను చూడండి. సో అప్లోడ్ ఫైల్స్లోకి వెళ్ళేసి ఫొటోస్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి నేను ఇక్కడ రెండు కూడా ఇండివిజువల్ ఫొటోస్ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. సో మనం ఇండివిజువల్గా ఇచ్చినా సరే మనం ఆ ప్రాంప్ట్ ఇస్తే ఆటోమేటిక్గా అది మనకు కపుల్స్ రిట్రో స్టైల్లో యాడ్ అయ్యి వస్తుంది చూడండి. సో నేను రెండు కూడా వేరు వేరు ఫొటోస్ ఇచ్చాను, అవి ఆటోమేటిక్గా మనకు ఫోర్త్ ప్రాంప్ట్ అనమాట. ఈజీ, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఇది కూడా. సో ఇలా మీకు నచ్చిన ప్రాంప్ట్ మీరు అయితే కనుక ఎడిట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. సో చూడండి, మనం ప్రాంప్ట్ ఇవ్వగానే చూడండి అవి రెండు కూడా మనకు యాడ్ అయిపోయి చూడండి. సో మనకు వేరే డిఫరెంట్ స్టైల్ అయితే కనుక వచ్చింది. సో బ్రౌజర్లో సేవ్ చేయాలంటే ఆ ఇమేజ్ ఇలా హోల్డ్ చేసుకుని పట్టుకుంటే డౌన్లోడ్ ఇమేజ్ అని ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.